సంకల్ప బలం, క్రమశిక్షణ ఉంటే జీవితంలో ఏదైనా సాధించవచ్చునని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పేర్కొన్నారు. మంగళవారం పెదవేగిలోని జవహర్ నవోదయ విద్యాలయంలో నిర్వహిస్తున్న ఎన్సీసీ వార్షిక శిక్షణా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవితంలో క్రమశిక్షణ అనేది ఎంతో ముఖ్యమని, విద్యార్థి దశ నుండి క్రమశిక్షణ అలవాటు చేసుకున్నట్లయితే జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చునని చెప్పారు. మానసికంగా మంచి సంకల్పాన్ని తలుచుకుని ముందుకు వెళ్తే ఉన్నత శిఖరాలకు ఎదిగేందుకు ఎవరూ మనల్ని ఆపలేరని పేర్కొన్నారు. ఎన్సీసీ నేర్పే వాటిలో ముఖ్యమైనది టీమ్ స్పిరిట్ అని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా ఒకరికొకరు సహాయపడే అలవాటును కూడా పెంచుకోవాలని, ఇదే సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని పెంచుకోవడం ద్వారా భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. ఎన్సీసీ విద్యార్థులుగా రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొనే అవకాశం వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దని ఆయన హితవు పలికారు. ఎన్సీసీ శిక్షణ కార్యక్రమం విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్ కల్పిస్తుంది. సి సర్టిఫికేట్ పొందడం ద్వారా ఉద్యోగ అవకాశాలకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. గోదావరి వరదల సమయంలో బాధితులను ఆదుకోవడంలో, ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించడంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ కృషి అభినందనీయమని, వారి విధి నిర్వహణలో ప్రతి అంశంలోనూ మానవతా దృక్పథం కనబడుతుందని, వారి జీవనశైలి పరిశీలిస్తే ఎదుటివారికి సహాయపడాలనే తపన ప్రస్ఫుటంగా కనిపిస్తుందని కల్నల్ ముఖర్జీ కొనియాడారు. కార్యక్రమంలో జవహర్ నవోదయ విద్యాలయం ప్రిన్సిపల్ వైఎస్ఎస్ చంద్రశేఖర్, పెదవేగి తహసీల్దార్ సూర్యప్రభ తదితరులు పాల్గొన్నారు.
ఫోర్టీన్ డేస్. సో నేను కూడా మీలాగా, అంటే ఇక్కడ మీరు చిన్నపిల్లలు, స్కూల్లో అయితే నాకు అంత అవకాశం లేదు. కాలేజీలో అయితే నేను ఎన్సీసీలో జాయిన్ అయ్యాను. చాలా ఇంట్రెస్ట్ నాకు ఎన్సీసీలో చేయాలంటే. ఆ, నేను చదివినది బీఎస్సీ అగ్రికల్చర్. అది ప్రొఫెషనల్ కాలేజ్ అంటారు. అగ్రికల్చర్, మెడిసిన్, తర్వాత ఇంజనీరింగ్, ఇదన్నీ ప్రొఫెషనల్ కాలేజెస్ అంటారు. అక్కడ ఎన్సీసీ ఉంటే కూడా ఆర్ట్స్ కాలేజ్ అంత ఫ్రీడమ్ ఉండదు. ఎక్కువ క్యాంప్స్ అటెండ్ చేయడానికి అలో చేయరు. మీరు క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు, N C C parades, drills attend drill చేసి ఉంటారు. డ్రిల్ చేశారా? కష్టంగా ఉందా? మీరు హ్యాపీగా ఉందా? Wow, if you're doing drill with happy, it's good. Okay, so drill చేస్తారు. పొద్దున ఏ టైంకి లెగిస్తారు? ఫోర్ ఓ క్లాక్ లెగడం హ్యాపీగా ఉందా? ఓ, అలా చెప్పమన్నారా? Okay, so this is very very important. ఇంట్లో మనం ఏ టైంకి లెగిస్తాము? సిక్సా? స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి సిక్స్. సండే అయితే nine o'clock, ten o'clock, eleven o'clock. అమ్మ వచ్చి కొట్టి లేపేదాకా లెగం మనం. అదే మన క్యాంప్కి వచ్చినప్పుడు సేమ్. అంటే ఇక్కడ మీకు సెటప్ ఎలా చేశారో తెలియదు కానీ ఫోర్ ఓ క్లాక్ లెగిస్తాము. లెగిసిన వెంటనే ఫస్ట్ ఏం చేస్తారు?
First షూకు పాలిష్ చేస్తాము, బ్రష్ చేయము. That is the first routine. First లేచిన వెంటనే షూకు పాలిష్ చేశాక then you go, you brush and get ready.
hundred people, eighty-four point seven two people, eighty-four point seven two percentage is a huge number of people who turned out to vote. That is the level of motivation people have in this, in his jurisdiction. So you can give him a hand for that. It is very, very commendable achievement. He has personal hobbies. You can again ask him. You can ask him what motivates you to motivates him to this seva. Now he has little time, so I